రాగి ఇడ్లీ తయారు చేసుకుందాం అండి. ఆ గ్లాస్తో గ్లాసున్నర పప్పు వేసి నానిన తర్వాత శుభ్రంగా కడుక్కోవాలండి. ఆ విధంగా కడుక్కున్న తర్వాత గ్రైండర్లో వేసుకుని కొంచెం మెత్తగా రుబ్బుకోవాలండి. ఇడ్లీ పిండికి కదా, అందుకనేసి కొంచెం మెత్తగా ఉండాలి. తర్వాత ఇలా మెత్తగా నలిగిన తర్వాత మనం 1.5 గ్లాసు వేసుకున్నాం కదండి పప్పు, దీనికి 3 గ్లాసులు రాగి పిండి వేసి కలిపేసుకోవాలండి. మీకు ఇష్టమైతే అలా కలుపుకోండి, లేకపోతే 2 గ్లాసులు రాగి పిండి 1 గ్లాసు ఉప్మా నూక కూడా వేసి కలుపుకోవచ్చు. నేను ఇలా గ్రైండర్లోనే ఒక తిప్పు తిప్పేస్తున్నానండి. గ్రైండర్లో తిప్పేటప్పుడు పిండి కొంచెం గట్టి పడుతూ ఉంటుంది. మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ మనం కలుపుకుంటే పిండి మృదువుగా వస్తుందండి. ఈ విధంగా వచ్చిన పిండిని మనం నైట్ అంతా మూత పెట్టుకుని ఫెర్మెంట్ చేసుకోవాలి. ఇలా ఫెర్మెంట్ అయిన పిండిని బాగా కలుపుకోవాలండి. చాలా ఎంత బాగా కలిపితే ఇడ్లీ అంత స్మూత్గా వస్తుందన్నమాట. మీకు వీలైనంత వరకు కలిపి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి కొంచెం నాకు గట్టిగా అనిపించింది పిండి, మళ్ళీ కొంచెం వాటర్ వేసి కలుపుతున్నాను. ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ చూసుకుని జాగ్రత్తగా కలుపుకోండి. తర్వాత కొద్దిగా తినే సోడా, అంటే వంటల్లో వాడతాం కదండి, ఆ సోడా వేసి కలుపుకుని ఇడ్లీ వేసుకోవాలండి రేకుల్లో. ఈ విధంగా అన్ని రేకుల్లోనూ కూడా ఇలా సర్దేసుకోవాలండి. అన్ని రేకులు అలా సర్దేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో పెట్టి పావు గంట సేపు ఉడికించుకోవాలండి. ఎందుకంటే రాగి పిండి కదా, కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇలా చేసిన తర్వాత ఇడ్లీ మనం ఈ విధంగా తీసేసుకోవచ్చండి. ఇలా ఒక ప్లేట్లో పెట్టేసుకుని ఏదైనా చట్నీతో మనం సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను వేరుశనగ గుళ్ళు పచ్చడి చేశాను, ఏ చట్నీ అయినా బాగుంటుంది.